హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి ఊరు దగ్గర ఉన్నప్పుడు అనమాట. ఇంకా సాయంత్రంగా అలా ఊరు చూపిద్దామని వీడియో స్టార్ట్ చేసామన్నమాట. మిద్దె మీదకి సాయంత్రం అయితే చాలండి, ఎక్కి అలా తిరుగుతూ ఉంటామన్నమాట. ఎంత ఆనందంగా ఉంటుందోనండి. నా ఆనందాన్ని మీ అందరితో కూడా షేర్ చేసుకుంటాను. ఇలాంటి ఆనందం ఎంత డబ్బులు పెట్టి తెచ్చుకోవాలన్నా మనకి ఎక్కడా దొరకదనమాట. అది పల్లెటూరులో మాత్రమే దొరికిద్దండి. ఇంతకీ మీరేమంటారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాగే చెప్తానమాట. ఇంకా ఊరంతా ఒక్కసారి అలా చూపిద్దామంటే ఇంకా ఊర్లోకి వెళ్ళిన వీడియోని కింద నుంచే తీస్తాం కదా, అంత క్లారిటీ ఉండదు. అదే మిద్ది మీద అనుకోండి చక్కగా చుట్టూరు చూపించవచ్చు కదా అని చెప్పి ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేశాను. మా లడ్డుగాడి క్రియేటివిటీని అంతా ఉపయోగించి ఇంకా వాడు వీడియో అయితే తీస్తున్నాడు అనమాట. ఎలా తీస్తున్నారా అంటే ఇంకా తీస్తున్నానులే మమ్మీ, బాగుందిలే మమ్మీ అని చెప్తున్నాడు. చూస్తున్నారు కదండి, పచ్చని మొక్కలు అనమాట. ఊరు చుట్టూరు చెట్లు, పొలాలు, మధ్యలో ఇల్లులు, పూల మొక్కలు. ఇంకెలా ఉంటుంది ఈ సౌండ్స్ వినండి, చెవులకి ఎంత ఆనందాన్ని ఇస్తాయో.
ఎట్రా ఎట్రా సన్న సన్న కనపడద్దు, ఎట్రా కొంచెం ఎట్రా ఎట్రా ఇటు ఇటు.
మధ్యలో మా వాడి మాటలు, సౌండ్స్ ఉన్నాయి చూసారండి. పక్షులు ఎగిరి వస్తున్నాయి అన్నమాట, గూళ్ళకి తిరిగి వస్తున్నాయి. ఎంత బాగుంటుందోనండి ఆ వాతావరణం అసలుకి. కోళ్ళు కూస్తున్నాయి, పక్షులు అరుస్తున్నాయి,
ఎంత టైం వచ్చిందా?
1 మినిట్ వచ్చింది.
1 మినిటేనా?
సూర్యాస్తమం అవుతుందన్నమాట.
ఇంకా కూడా 1 మినిటేనా?
5:30 అలా అవుతుంది టైము. ఎంత బాగుంటుందో కదండి ఆ ఊహ అయితే మటుకు. ఆ టైంలో అలా నిల్చొని చూస్తుంటే పొద్దున్నే వెళ్తాయి కదా పక్షులన్నీ మేతకి. ఇంకా సాయంత్రం గూళ్ళకి తిరిగి వచ్చే టయానికి గూళ్ళలో ఉన్న చిన్న చిన్న పక్షులు అరుస్తుంటే, వచ్చే తల్లి పక్షులు అరుస్తుంటే ఆ గొంతు ఉంటుంది చూడండి, ఎంత ఆనందాన్ని ఇస్తాయో. మనం మనసుతో చూస్తే ప్రతిదీ ఆనందమే కదండి. ఈ ఆనందం టౌన్లో అసలుకి ఎంత ఎతికినా దొరకదు. ఎందుకంటే డ్యూటీల హడావిడి, స్కూళ్ళ హడావిడి, వీటితోనే సరిపోతుంది. అలారం పెట్టుకొని లేయాలి, ఫోన్తోనే పని అనమాట. ఈ టైంకి ఇది చేయాలి, ఈ టైంకి ఇది చేయాలని. అదే ఊరికొచ్చినప్పుడు అవన్నీ పక్కన పెట్టేస్తామన్నమాట. అసలు ఎలాంటి ఆలోచనలు ఉండవు. హ్యాపీగా ఇంట్లో పనులు చేసుకోవడము, సరదాగా మాట్లాడుకోవడము, ఇంకా దీంతోనే జరిగిపోయిద్ది అనమాట రోజు మొత్తం కూడాను. మిద్ది మీదకి ఎక్కంగానే ఒక తెలియని ఆనందం అండి నాకైతే మటుకు. ఎందుకంటే ఇక్కడ మొక్కలు చూసారా ఎంత పచ్చగా ఉన్నాయో చుట్టూరు కూడాను, ప్రతి ఒక్క మొక్క అనమాట. పల్లెటూరు అంటేనే ఒక తెలియని ఆనందం అనమాట. మాకెప్పుడు వీలు దొరికి ఇంకా సెలవు ఇస్తారు అని అన్నప్పుడు ఖచ్చితంగా ఊరికైతే వచ్చేస్తామన్నమాట. ఊరికి రాకుండా ఉండడానికి ఎలాంటి ప్లాన్లు చేయమండి, రావడానికే ప్లాన్ చేస్తామన్నమాట. అలా ఉంటుంది.
ఇక్కడికి వచ్చిన తర్వాత మా లడ్డుగాడి హ్యాపీనెస్ మామూలుగా ఉండదన్నమాట. ఎంతైనా మన ఇల్లు మన ఇల్లే కదండి. మన సొంత ఇల్లు మన ఊరు అనే ఒక ఫీలింగ్ ఉంది చూడండి, అది చాలా హ్యాపీనెస్ ఇస్తుంది అనమాట. ఇంక ఇలాగైతే అన్ని మొక్కల్ని ఒక్కసారి అలా తీరానంటే ఇంక అన్నీ జూమ్ చేసి చూపిస్తున్నాడు అనమాట. కొబ్బరి చెట్లు అన్నీ కూడానండి. ఈ చెట్లు అవతలే పొలాలన్నమాట. మా పొలాల వీడియో కూడా ఒకటి తీసున్నాను, నెక్స్ట్ వీడియోలో తప్పకుండా షేర్ చేసుకుంటానన్నమాట. ఇక్కడ చూసారండి, ఈ చెట్టు వేప చెట్టు కింద ఎల్లో కలర్ అలా కనిపిస్తుంది కదా, అక్కడ వినాయక స్వామి గుడి అనమాట. మా ఇల్లు ఇదేను, అటువైపు కనిపిస్తుంది కదా ఆ మూల వరకు మా ఇల్లేనమాట. ఆ మూలకి అవతల ఇంకా వినాయకుడి గుడి అనమాట. చాలా మంచిగా ఉంటుందండి. ఉదయాన్నే ఇంకా సుప్రభాతం పెడతారు. 4:40 నుంచి స్టార్ట్ అవద్దనమాట. 8:40 వరకు కంటిన్యూగా ఏ దేవుడి పాటలు అన్ని రకాల ఏ వారంకి సంబంధించిన దేవుడికి ఆ వారం పాటలు పెట్టేస్తారనమాట. అవి వింటూ ఇంకా పనులకి వెళ్ళే వాళ్ళు, పనులకి వెళ్ళడానికి ఉదయాన్నే 3:30కి లేచే వాళ్ళు కూడా ఉన్నారనమాట. వాళ్ళ సౌండ్స్ చేస్తా, వాళ్ళు మాట్లాడుకుంటా, ఇంకా పనోళ్ళు వస్తున్నారు పనికి, ఇంకా పనికి చేలోకి వెళ్ళాలి అని మాట్లాడుకునే వాళ్ళు, ఆ మాటలు ఈ మాటలు ఎంత సందడిగా ఉంటుందోనండి ఊరి దగ్గర అయితే మటుకు. ఇంకా ఇంకా మా మిద్దె మీద సంగతికి వస్తే ఇంకా ఎండాకాలం అయితే ఇంకా చెప్పనక్కర్లేదనమాట. చక్కగా మిద్దంతా ఒకసారి అలా క్లీన్ చేసేసుకొని, ఇంకా దుప్పట్లు వేసుకొని, చాపలు వేసుకొని, ఇంకా చక్కగా మిద్దె మీద టేబుల్ ఫ్యాన్ పెట్టుకొని పడుకుంటాము. ఎంత హాయిగా అనిపిస్తుందో. ఈ విషయాలన్నీ మీతో షేర్ చేసుకోవాలనిపించింది. మీ అభిప్రాయాన్ని ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.